చిన్న పెద్ద తేడా లేకుండా ఫోన్ అనేది వాడుతూ ఉంటారు. కానీ పిల్లలు ఫోన్ వాడటం, ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడుపుతున్నారు. కానీ సోషల్ మీడియాలో ఎక్కువగా సమయం వెచ్చించడం మూలంగా పిల్లల్లో శారీరక, మానసిక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకున్న ఆస్ట్రేలియా దేశం పదహారేళ్ల వయసులోపు పిల్లలకు సోషల్ మీడియా అకౌంట్ల వాడకాన్ని నిషేధించింది. దీనికి ఆ దేశ పార్లమెంట్ ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన బిల్లును పార్లమెంటులోని ఎగువ సభ సెనేట్ ఆమోదం తెలిపింది. అంతకంటే ముందే దిగువ సభ ఆమోదించింది. అధికారంలో ఉన్న లేబర్ పార్టీకి ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చింది. అయితే పిల్లల వయసును నిర్ధారించేందుకు సోషల్ మీడియా వేదికలై సరైన చర్యలు తీసుకోవాలని ఆస్ట్రేలియా సూచించింది. వయసు నిర్ధారించే ఆ ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత వచ్చే సంవత్సరం నవంబర్ నెల నుంచి ఇది అమల్లోకి రానుంది. X, Instagram, Snapchat, Facebook, TikTok, Reddit వంటి సామాజిక మాధ్యమాల వేదికలకు ఇది వర్తించనున్నదని స్పష్టం చేసింది. కానీ ఈ లిస్టులో యూట్యూబ్ను మాత్రం చేర్చలేదు. ఏజ్ నిబంధనను చాలా సీరియస్గా అమలు చేయాలని ఆస్ట్రేలియా ప్రభుత్వం నిర్ణయించింది. పిల్లల ఏజ్ను ఏ విధంగా నిర్ణయించాలనేది సోషల్ మీడియా బాధ్యతకే విడిచిపెట్టింది. ఒకవేళ సోషల్ మీడియాలో పిల్లలు ఖాతాలు ఓపెన్ చేయకుండా నిరోధించినట్లయితే ఆ సంబంధిత వేదికలకు యాభై మిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్స్ ఫైన్ విధించనుంది. భారత కరెన్సీలో అయితే సుమారు రెండు వందల ఎనభై కోట్లు. ఈ బిల్లు గురించి ఆ దేశ ప్రధాని ఆంటోనీ మాట్లాడారు. విపరీతంగా సోషల్ మీడియాను వినియోగిస్తున్న కారణంగా పిల్లల్లో శారీరక, మానసిక ఆరోగ్యం ప్రభావితం అవుతుందన్నారు. దీంతోనే ఈ నిషేధాన్ని విధిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఈ నిషేధానికి తల్లిదండ్రులు మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. ఈ నేపథ్యంలో పిల్లల వయసు నిర్ధారణ ఎలా చేయాలన్నది తేలాల్సి ఉంది. ప్రభుత్వం ఇచ్చే ధ్రువపత్రాలతో సరిపెడతారా, బయోమెట్రిక్ను ఉపయోగిస్తారా అన్న విషయం క్లారిటీ లేదు. ఈ నిర్ణయంపై ప్రపంచంలోని పలు దేశాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇండియాలోనూ పలువురు ఈ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు. మరెన్నో ఇంట్రెస్టింగ్ కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.